గుర్తుపెట్టుకో, ఇలాంటి మనుషులతో నువ్వు శత్రుత్వం పెట్టుకుంటే నీ పతనం మొదలైనట్లు. జాగ్రత్త. ఈ ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఒకేలా ఉండరు, ఉండాలని రూల్ లేదు కదా. కొందరు నీ ఎదుగుదలను చూసి సంతోషపడతారు, మరికొందరు నీ వెలుగును చూసి పూర్తిగా కాలిపోతారు. కానీ కొన్ని రకాల మనుషులుంటారు, వారితో శత్రుత్వం నువ్వు పెట్టుకోవడం అంటే అది నీ చేతులతోనే నీ పతనానికి పునాది వేయడం. అయితే మరి ఆ మనుషులు ఎవరు? వారితో ఎందుకని జాగ్రత్తగా ఉండాలి? ఎందుకు శత్రుత్వం పెంచుకోకూడదు? ఎందుకు ప్రమాదం? ఇలా తెలుసుకుందాం. మొదటిగా, నిశ్శబ్దంగా దెబ్బ కొట్టే మనుషులు. కొంతమంది ప్రత్యక్షంగా శత్రువులుగా ఉండరు, నవ్వుతారు, మంచిగా మాట్లాడతారు, ఎప్పుడూ నీతోనే ఉంటారు. కానీ లోపల మాత్రం నీ మీద అసూయ, ద్వేషం, కక్ష ఇవన్నీ కూడా పెంచుకుంటూ ఉంటారు. వారితో శత్రుత్వం పెట్టుకుంటే వారు నీ ముందు యుద్ధం చేయరు, నీ వెనుక నుంచి నీ పునాదుల్నే కూల్చేస్తారు. జాగ్రత్త. ఇలాంటి వాళ్లతో నువ్వు పోరాడడం అంటే నీ శక్తిని స్వయంగా నువ్వే వృధా చేసుకోవడం. రెండవది, మాటలతో మనసు చెదరగొట్టే మనుషులు. కొంతమంది ఆయుధం కాదు, వారి మాటే ఆయుధం. వాళ్ళు నీపై చెడు మాటలు పుట్టిస్తారు, నీ పేరుని పూర్తిగా చెడగొట్టేస్తారు, నీ మీద అనుమానాలు నాటుతారు. వారితో నువ్వు శత్రుత్వం పెట్టుకుంటే నీ శాంతి పోతుంది, నీ దృష్టి చెదిరిపోతుంది. శాంతి కోల్పోయిన మనిషి ఎంత ప్రతిభావంతుడైనా సరే చివరకు తన శత్రువుగా మారిపోతాడు. మూడవది, నీ సమయాన్ని, నీ శక్తిని పీల్చే మనుషులు. కొంతమంది నీతో గొడవ పెట్టుకోవడం వల్ల నిన్ను ఎదగనివ్వరు. నీ దృష్టి పూర్తిగా నీ లక్ష్యాల మీద కాకుండా వాళ్ళ మీద ఉండేలా చేస్తూ ఉంటారు. వారితో నువ్వు శత్రుత్వం పెట్టుకుంటే నీ సమయం వాళ్ళకే, నీ శక్తి వాళ్ళకే, నీ ఆలోచనలు కూడా వాళ్ళకే. ఇది నెమ్మదిగా జరిగే పతనం, కనిపించదు కానీ ఖచ్చితంగా ఉంటుంది. జాగ్రత్త. నాలుగవది, అధికారాన్ని, వ్యవస్థను వాడుకునే మనుషులు. కొంతమంది దగ్గర మాట కాదు, అధికారం ఉంటుంది. వారితో నువ్వు కనుక శత్రుత్వం పెట్టుకుంటే న్యాయం నీ వైపే ఉన్నా సరే పరిస్థితులు అనేటివి నీకు వ్యతిరేకంగా మారుతాయి. అలాంటి వాళ్లతో పోరాటం చేయడం కాదు, వారిని నువ్వు దాటుకొని ఎదగడం తెలివైన పని అని తెలుసుకో. ఇక ఐదవది, నీ స్థాయికి తగని మనుషులు.
కొంతమంది ఏమాత్రం నీ స్థాయికి చాలా దిగువన ఉంటారు. వారితో శత్రుత్వం పెట్టుకుంటే నువ్వే వారి స్థాయికి దిగివస్తావు. జాగ్రత్త. గద్ద ఎప్పుడూ కూడా కాకిని చూసి యుద్ధం చేయదు. అసలు విజయం అంటే ఏంటి? ప్రతి శత్రువుని ఓడించడం కాదు, అవసరం లేని యుద్ధాల్లోకి వెళ్ళకపోవడమే నిజమైన విజయం. కొన్నిసార్లు నిశ్శబ్దమే గట్టి సమాధానం అవుతుంది. కొన్నిసార్లు దూరంగా ఉండడమే గొప్ప రక్షణ. కొన్నిసార్లు క్షమించడమే బలమైన ప్రతీకారం. నీ జీవితంలో శత్రువుల్ని కాదు, నీ లక్ష్యాల్ని పెద్దవిగా చేసుకో. అప్పుడే నీ విజయం నీకు తానే రక్షణగా మారుతుంది. ఈ లోకంలో ప్రతి యుద్ధం గెలవాల్సింది కాదు. కొన్ని యుద్ధాలు నిన్ను నాశనం చేయడానికి మాత్రమే వస్తూ ఉంటాయి. ఇక ఆ యుద్ధాల్లోకి నువ్వు అడుగు పెట్టిన క్షణమే నువ్వు ఓడిపోయినట్లే. ఆరవది, నీ భావోద్వేగాలు నియంత్రించే మనుషులు. కొంతమంది నీ బలహీనతలను బాగా తెలుసుకుంటారు. ఏ మాట చెప్తే నువ్వు కోప్పడతావో, ఏం చెప్తే నువ్వు సంతోషపడతావో, ఏ చోట నువ్వు గాయపడతావో అన్నీ కూడా వాళ్ళకి తెలుసు. వాళ్లతో శత్రుత్వం పెట్టుకుంటే నీ మనసుని వాళ్ళు తీసేసుకుంటారు. నువ్వు కోపంలో తీసుకునే నిర్ణయాలు నీ జీవితాన్ని వెనక్కి లాగుతాయి. నీ పతనం ఒక్కసారిగా కాదు, భావోద్వేగాల ద్వారా నెమ్మదిగా మొదలవుతుంది. ఏడవది, ఎప్పుడూ తాము తప్పు అనుకోని మనుషులు. ఇలాంటి వాళ్లతో వాదనకి నువ్వు దిగితే నిజం నీ వైపే ఉన్నా సరే ప్రయోజనం ఉండదు. ఎందుకంటే వాళ్ళకి గెలుపు కాదు, నీ ఓటమి కావాలి. వాళ్లతో నువ్వు శత్రుత్వం అనేది పెట్టుకుంటే నువ్వు నీ విలువను కోల్పోతావు. వాళ్ళు మాత్రం ఏమాత్రం ఏమీ కోల్పోరు. ఖాళీ పాత్రతో నువ్వు యుద్ధం చేస్తే నీ చేతులే కదా అలసిపోతాయి. ఆలోచించు. ఇక ఎనిమిదవది, నీ విజయాన్ని భరించలేని మనుషులు. నీ ఎదుగుదల చూసి బావుంది అని చెప్పే ముఖాలు ఉంటాయి. కానీ లోపల ఎందుకు ఇతడే అనే మంట అనేది ఉంటుంది. వారితో శత్రుత్వం పెట్టుకుంటే నీ విజయం వారికి ఇంకా ఆయుధంలా మారుతుంది. వాళ్ళు నీపై దాడి చేయడం కాదు, నీ విజయాన్ని నీకే భారంగా మారుస్తారు. తొమ్మిదవది, బాధితుడి ముసుగు వేసుకునే మనుషులు. ఇలాంటి వాళ్ళు నీపై దెబ్బ కొట్టి చివరకు తామే బాధితులుగా నటిస్తారు.
సమాజం ముందు నువ్వే తప్పు చేసినట్లు చూపిస్తారు. వారితో శత్రుత్వం పెట్టుకుంటే నీ పేరే చెడిపోతుంది. నీ మాట నమ్మేవాళ్లు తగ్గిపోతారు. నిజం ఆలస్యంగా బయటపడుతుంది, కానీ అప్పటి వరకు నష్టం జరిగిపోయి ఉంటుంది. ఇక 10వది, మారని మనుషులు. కొంతమంది ఎంత చెప్పినా మారరు. వాళ్ళ స్వభావమే వాళ్ళ గుర్తింపు. ఇలాంటి వాళ్లతో శత్రుత్వం పెట్టుకుంటే నువ్వే మారిపోతావు. కోపంగా, అనుమానంగా, అలసటగా మారని మనుషుల కోసం నువ్వు మారిపోవడం జీవితంలో అతిపెద్ద నష్టమని తెలుసుకో. 11వది, నీ విలువను అవమానపరిచే మనుషులు. కొంతమంది నిన్ను నేరుగా అస్సలు తిట్టరు, కానీ మాటల మధ్యలో నువ్వు చేయగలవా, ఇది అసలు నీ వల్ల అవుతుందా అని నీలోనే సందేహం నాటుతారు. వాళ్లతో శత్రుత్వం పెట్టుకుంటే నువ్వు బయట యుద్ధం చేయడం కాదు, నీ లోపల యుద్ధం మొదలవుతుంది. తన మీద తానే నమ్మకం కోల్పోయిన మనిషి ఇప్పటికే సగం ఓడిపోయినవాడు. 12వది, నీ నిశ్శబ్దాన్ని బలహీనతగా భావించే మనుషులు. నువ్వు మౌనంగా ఉంటే వాళ్ళు నిన్ను భయపడినట్టు అనుకుంటారు. నిజానికి అది నీ వివేకం. వారితో శత్రుత్వం పెట్టుకుంటే నువ్వు మాటల స్థాయికి దిగిపోతావు. నిశ్శబ్దాన్ని వదిలి శబ్దంలోకి దిగడం నువ్వే నీ ఆయుధాన్ని వదిలినట్టే. 13వది, నీ మంచితనాన్ని వాడుకునే మనుషులు. నువ్వు మంచివాడివి కాబట్టి కాదు, వాళ్ళు స్వార్థపరులు కాబట్టి నిన్ను దగ్గరికి తీసుకుంటారు. వారితో శత్రుత్వం పెట్టుకుంటే వాళ్ళు నీ మంచితనాన్నే నీ మీద వాడుతారు. జాగ్రత్త. మంచితనం బలహీనత కాదు, కానీ హద్దులు లేకపోతే అది శిక్షగా మారుతుంది. 14వది, నీ గతాన్ని నీపైకే లాగికొట్టే మనుషులు. నువ్వు దాటి వచ్చిన తప్పులు, నువ్వు నేర్చుకున్న పాఠాలు, వాటిని ఆయుధాలుగా మార్చేవాళ్లుంటారు. వారితో శత్రుత్వం పెట్టుకుంటే నీ వర్తమానం కాదు, నీ గతమే నీ మెదడుకు బరువు అవుతుంది. గతాన్ని వదిలిపెట్టని మనిషి భవిష్యత్తును కట్టుకోలేడు. 15వది, నీ స్థిరత్వాన్ని కూల్చే మనుషులు. నీ జీవితం ఒక పద్ధతిలో సాగుతుంటే అది వారికి అసహనం కలిగిస్తుంది. వాళ్ళు చిన్న చిన్న గొడవలు, అవసరం లేని సమస్యలు అన్నీ సృష్టించి నీ మనసును అస్థిరం చేస్తారు. వారితో శత్రుత్వం పెట్టుకుంటే నీ దినచర్య, నీ క్రమశిక్షణ, నీ లక్ష్యం అన్నీ క్రమంగా చెదిరిపోతాయి. స్థిరత్వం కోల్పోవడమే పతనానికి మొదటి మెట్టు అని తెలుసుకో.
అయితే నీ యొక్క నిజమైన సాధన ఏంటి? శత్రుత్వం కాదు, ఎంచుకునే తెలివి, ప్రతిస్పందన కాదు, సహనం, దాడి కాదు, దూరం. ప్రతి మనిషి నీ యుద్ధానికి అర్హుడు కాదు. ప్రతి మాటకు సమాధానం అవసరం లేదు. ప్రతి అవమానానికి ప్రతీకారం విజయం కాదు. జీవితం నేర్పే మౌన సూత్రం ఏంటంటే, నీ స్థాయి పెరిగే కొద్దీ నీ చుట్టూ శబ్దం తగ్గాలి. శబ్దం ఎక్కువైతే నువ్వు ఇంకా దిగువ స్థాయిలోనే ఉన్నావని అర్థం చేసుకో. ఆఖరిగా ఒక్కటి, ఇలాంటి మనుషులతో నువ్వు శత్రుత్వం పెట్టుకుంటే నీ పతనం ఖచ్చితంగా మొదలవుతుంది. కానీ వాళ్ళని గుర్తించి మౌనంగా దూరం పెట్టి నీ మీద నువ్వు పనిచేస్తే నీ ఎదుగుదలని ఎవ్వరూ ఆపలేరు. నీ జీవితం ఒక సందేశం కావాలి, వాదన కాదు. నీ విజయం ఒక సమాధానం కావాలి, గొడవ కాదు. జాగ్రత్తగా గుర్తుపెట్టుకో. ఎప్పుడూ కూడా ఎవరు ఎలాంటి వాళ్ళో తెలుసుకొని నువ్వు కాస్త జాగ్రత్తగా ఉంటే అన్నీ మారుతాయి, జీవితం కూడా మారుతుంది. అర్థమైంది కదా? Thanks for watching friends.